నమస్తే, welcome to our channel. పల్నాడుకు చెందిన టీడీపీ కార్యకర్త thota Chandrayya హత్య కేసును సిఐడికి అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కేసును రీఓపెన్ చేస్తామని ముందే చెప్పగా ఇప్పుడైతే సిఐడికి అప్పగించాలని నిర్ణయం తీసుకుంది. దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవరలత మేడం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, రెండు వేల ఇరవై రెండు వెల్దుర్తిలో జరిగిన ఈ హత్య మనకి అందరికీ గుర్తుండిపోయింది మేడం. అంటే హత్య చేసే ముందు జై జగన్ అంటేనే వదిలేస్తామని చెప్పి బెదిరించి గొంతు కోసి మరీ హత్య చేశారు. మరి ప్రస్తుతం ఈ కేసునైతే సిఐడికి అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి మేడం?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఐదు సంవత్సరాలు కూడా అరాచకాలు తారాస్థాయిలోకి వెళ్ళాయి. అంటే ఏ రకంగా అంటే తెలుగుదేశం క్యాడర్ అనేవాళ్ళు ఎవరైతే సిన్సియర్ కార్యకర్తలు కానివ్వండి, సిన్సియర్ నాయకులు కానివ్వండి, ఆ పార్టీ మారాలి, వాళ్ళ పార్టీకి వెళ్తే వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు. వాళ్ళు టీడీపీని అంటిపెట్టుకొని ఉంటాము, మేము మేము టీడీపీ కార్యకర్తలం అని ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో అలాంటి వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, ఇంకా ఎక్కువ వాళ్ళని చంపటానికే ప్రయత్నించటం, కొంతమందిని గాయాల పాలవటం, కొంతమందిని ఏకంగా చంపటం, కొంతమందిని పెట్రోల్ పోసి తగలబెట్టటాలు, అంటే రకరకాల ఏదైతే చేయగలరో వీళ్ళు మనుషుల్ని ఏ రకంగా శారీరకంగా మానసికంగా ఏ రకంగా ఇబ్బంది పెట్టగలరో కుటుంబాలను మొత్తం కూడా ఆ రకంగా ప్రతి వాళ్ళ విషయంలోనూ వీళ్ళు చేయటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎంత క్రూరంగా వీడియోలు కూడా తీస్తున్నారు. చంద్రయ్య గారిని చంపేసినప్పుడు రోడ్డు మీద పడుకోపెట్టేసి అతని గొంతు మీద కత్తి పెట్టి జై జగన్ అంటే వదిలేస్తామని చెప్తుంటే కూడా ఆయన లేదు నేను అనను ఆ మాట అని అంటే పీక కోసేశారు అని అంటే అది వీడియో క్లిప్పింగ్స్తో సహా వచ్చాయి. రెండు వేల ఇరవై రెండున చంపితే ఇప్పటి వరకు కూడా దాని మీద సరైన యాక్షన్ కానివ్వండి, సరైన వాళ్ళకి శిక్ష కానివ్వండి, ఎలాంటిది కూడా లేకుండా ఉంది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి, వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఏది చేసినా సరిపోతుంది, మనకి ఇంకా వేరే సంబంధం ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారంటే ఎలాంటి దుర్మార్గాలైనా చేయొచ్చు అనే రకంగానే వాళ్ళు చేశారు. అంటే అతన్ని చంపటం కానివ్వండి, అసలు ప్రజలందరూ కూడా నివ్వెరపోయారు ఒక్కసారిగా. ఎందుకంటే డైరెక్ట్ లైవ్ లాగా కనపడింది కదా, చూశారు కదా. అది గతంలో ఏదైనా రాజకీయ కక్షలు అంటే ఎక్కడో బాంబులు వేస్తే ఎక్కడో చచ్చిపోయి పడి ఉంటామో ఇట్లాంటివి చూస్తారు. ఇది కళ్ళకి లైవ్లో కనపడిన విషయం, ఇది అలా జరగటం అనేది. సరే, ఆ రోజున అందరూ తెలుగుదేశం క్యాడర్ అంతా కూడా చలించిపోయారు, ఇది చాలా దారుణమైన విషయం జరిగిందని. అట్లాంటివి ఇంకా పదే పదే చాలా జరుగుతూనే వచ్చాయి, ఎక్కడ ఆగలేదు. ఒక్క చంద్రయ్యతోనే ఎక్కడ ఆగలేదు. ఈ రోజున సిఐడికి ఇవ్వటం మంచి పరిణామమే. సరే, ఇక త్వరగతిన ఇది కంప్లీట్ చేయాలి. ఈ కేసులో అయితే ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆ లోకల్ లీడర్సే కానివ్వండి, ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ, వీళ్ళు ఎవరైనా కానీ ఇన్వాల్వ్మెంట్ ఉందో వాళ్ళందరినీ కూడా శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళు లేనిది చంపే అంత సాహసం చేయరు కదా.
సో వాళ్ళందరినీ కూడా శిక్షించాల్సిన అవసరం ఉంది. సరే, అట్లా చూస్తా అంటే చాలామందిని ఇప్పుడు పెద్దిరెడ్డి గారి నియోజకవర్గం తీసుకుంటే అక్కడ అసలు సైకిళ్ళతో తిరుపతి యాత్ర చేయటానికి వెళ్తుంటే కూడా సైకిల్ మీద వాళ్ళు పసుపు షర్ట్ వేసుకొని వెళ్తున్నారు. వాళ్ళు అమరావతి వెళ్దామని కొంతమంది, అంటే తిరుపతి దేవస్థానం కొండ మీదకి వెళ్ళాలంటే పసుపు బట్టలు వేసుకొని వెళ్ళటం చాలా ఆచారం, అది ఆనవాయితీ. సో వాళ్ళ ఉద్దేశం కొంతమందిని ఏంటంటే ఆపి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు టీడీపీనా అంటే దైవభక్తికి వెళ్ళే వాళ్ళని కూడా అలాగే ఆపటం జరిగింది. తర్వాత నిజంగా కొంతమంది టీడీపీ వాళ్ళు అమరావతి వరకు, అమరావతి ఉద్యమం జరుగుతూ ఉన్నింది, వాళ్ళకి సంఘీభావంగా సైకిల్లో వెళ్దామని కొంతమంది వెళ్తుంటే వాళ్ళు జెండాలు పెట్టుకొని వెళ్తున్నారని చెప్పేసి టీడీపీ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళని ఆపి ఆ బట్టలు నడి రోడ్డు మీద ఇప్పించి ఆ జెండాలన్నీ విరిచి ఆ సైకిల్ని నేల మీద వేసుకొట్టి, అంటే ఎంత దౌర్జన్యం, వాళ్ళకి స్వేచ్ఛ లేదా? ఎక్కడున్నాం మనం అసలు? స్వేచ్ఛ లేనట్టు ఆ రోజున వాళ్ళందరినీ కూడా భయపెట్టడం కానివ్వండి, వాళ్ళని బట్టలు ఉప్పదీసి రోడ్డు మీద నిలబెట్టడం కానివ్వండి, అది వీడియోలు తీసి పోస్ట్ చేయటం కూడా ఎంత పైశాచిక ఆనందం పొందారు ఆ వీడియోలు తీసి పోస్ట్ చేయటం కానివ్వండి. ఇక్కడ వాళ్ళు ఏ యాత్రలు చేసుకున్నా ఎక్కడ ఇబ్బంది కలిగించలేదు, ప్రతి చోట ఇబ్బందే. యువగళం పాదయాత్రకి అడుగడుగునా ఇబ్బందులే. యువగళం పాదయాత్రకు ఒక మైక్ పెట్టుకోకూడదనే వాళ్ళు, ఇంతమంది జనం వెళ్ళకూడదనే వాళ్ళు, ఆ రోజునున్న వాలంటీర్ల మీద దాడులు చేసేవాళ్ళు, ప్రతి చోట రాత్రిపూట రాళ్లతో దాడులు చేసేవాళ్ళు. Pawan Kalyan గారికి కూడా చాలా చోట్ల పర్మిషన్ ఇవ్వకపోతే ఆయన నడి రోడ్డు మీద కూర్చోవటం చేశారు. ఆయన వైజాగ్కి వెళ్తే హోటల్ అంటే ఆయన బహిరంగ సభ పెట్టాల్సింది ఉండే, అప్పుడు కూడా ఆయన హోటల్ రూమ్ నుంచి బయట రానివ్వకుండా ఆ అరెస్ట్ చేయటం కానివ్వండి, అక్కడనే అరెస్ట్ చేయటం కానివ్వండి ఆయన్ని, ఇలా ప్రతి చోట కూడా చేశారు కదా. ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారిని ఆయన జెడ్ ప్లస్లో ఉన్న వ్యక్తిని, అంటే సెక్యూరిటీ రాత్రి ఏడు గంటల టైంలో కూడా, ఏడు ఎనిమిది తొమ్మిది ఆ టైంలో కూడా ఆయన క్యాన్వాయిని మొత్తం వెళ్ళనివ్వకుండా మీకు పర్మిషన్ లేదు అక్కడికి వెళ్ళటానికి అని చెప్తే ఆయన నడుచుకుంటూ కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళటం, వాళ్ళు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళినంత దూరాన కూడా లైట్లు కూడా లేవు, ఓన్లీ సెల్ లైట్, సెల్స్ ఉంటాయి కదా, సెల్తో వచ్చే వెలుగుతో వాళ్ళు నడుచుకుంటూ పాతి వెళ్ళటం జరిగింది ఆ మీటింగ్ ప్లేస్కి. అంటే వాళ్ళు ఎక్కడ ఎవరికి అవాంతరం కలిగించకుండా ఉన్నారు. బొత్స సత్యనారాయణ గారికి తెలీదా? గతంలో నిద్రపోతున్నారా? ఇప్పుడు ఏమైనా మేల్కొన్నారా? అంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఏం చెప్తే అదే నమ్ముతాం, ఏం చెప్తే అదే చేస్తాం, మనం ఏం చేస్తే చెల్లుబడుతుంది అనుకున్నట్టే చేస్తాం. ఇంకోటి అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి, ఆ చిన్న కుర్రాడు, ఎనిమిదో తరగతి చదివే కుర్రాడు, వాళ్ళ సిస్టర్ని కొంతమంది మగపిల్లలు ఏడిపిస్తున్నారని చెప్పేసి ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు, అసభ్యంగా మాట్లాడుతున్నారని ఆ అబ్బాయి వెళ్ళి వాళ్ళ ఆ కుర్రాళ్ళకి వెళ్ళి చెప్పిన దానికి ఆ అబ్బాయిని ఎనిమిదో తరగతి కుర్రాడిని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు.
ఎంత అబ్బాయి బతికున్న పిల్లవాడిని పెట్రోల్ పోసి తగలబెట్టారు, ఎట్లాంటి పైశాచిక ఆనందం పొందాడు అంటే అది చేసింది వైసీపీ వాళ్ళనేది తెలుసు కదా అందరికీ ఆ రోజున. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యకర్తలతోనే ఇంత దౌర్జన్యాలు చేయించారు. ఇప్పుడు బయట న్యూట్రల్గా ఎవరెవరో కొట్టుకున్నారని అంటే వాళ్ళకి వీళ్ళకి ఉన్న తగాదాలు అనేది. ఇక్కడ అట్లా కాదు, వైసీపీ కార్యకర్తలు క్యాడర్తోనే ఇలాంటి దుర్మార్గాలు చేయించారు కదా. సో దానికి ఇప్పుడు వైసీపీ క్యాడర్ అలా చేస్తుంది అని అంటే అది దానికి బాధ్యత ఎవరు? ఏదో ఒకటి అంటే వాళ్ళ పర్సనల్ ఇది అనుకోవచ్చు. ఇక్కడ యాక్చువల్లీ లిటరల్గా చంద్రయ్య లాంటి వ్యక్తిని చంపినప్పుడు జై జగన్ అని అనలేదని చంపారు. జై జగన్ అని అంటే వదిలేసేవాళ్ళ? అంటే ఒక్క మాట జై అని చెప్పించుకోవటం కోసం మనిషిని ప్రాణాలు కూడా తీశారు. ప్రాణం విలువ కూడా తెలియలేదు కదా వీళ్ళకి. అంటే ఈ రోజున ఆ కుటుంబం కానివ్వండి, వాళ్ళ పిల్లలు కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఎలాంటి రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు తండ్రి ఉండటం వేరు, తండ్రి లేకుండా ఉన్న పిల్లల పరిస్థితులు వేరు. సరే ఏదైనా కానీ టీడీపీ అనేది అండగా ఉంటుంది కాబట్టి బాబు గారు ఎంత ఆయనకి చంద్రయ్య గారు లాంటి వాళ్ళు చనిపోతే ఆయన పాడి మోసారు. సో ఆ కుటుంబానికి అండగా ఉంటానన్నారు. సరే బాబు గారి అండ ఖచ్చితంగా ఉంటుంది. టీడీపీ కేడర్లో కూడా చంద్రయ్య గారికి కానివ్వండి, ఇట్లా ఎవరైతే ఐదేళ్ళు బాధితులు ఉన్నారో, ఎవరెవరు బాధపడ్డారో వాళ్ళందరికీ టీడీపీ కేడర్ కానివ్వండి, బాబు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి అండగా ఉన్నారు. కానీ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే ఆ ఫ్యామిలీలో ఆ మెంబర్ని వాళ్ళు తీసుకురాలేం. ఎంత సపోర్ట్ చేసినా ఏం చేసినా వాళ్ళకున్న బాధ వాళ్ళకు ఉంటుంది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక ప్రాణం తీయటానికి ఎంత ఈజీ డెసిషన్ తీసుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ ఎట్లా ఉన్నాయి. సో అది ఈ రోజున సిఐడికి ఇవ్వటం వచ్చి ప్రజలందరికీ కానివ్వండి, ఇలాంటివి ఏదైతే ఇన్సిడెంట్లు జరిగాయో అలాంటి వాళ్ళందరి కేసులు కూడా సిఐడికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో అలా ఇస్తే తొందరగా త్వరితగతిన ఇవి కంప్లీట్ అవ్వాలి. వాళ్ళైతే ఎవరైతే చేశారో ఇలాంటి పనులన్నీ వాళ్ళకైతే శిక్ష పడాల్సిన అవసరం కూడా ఉంది.